పద్నాలుగు నెలలు అవుతా అంటే పోలీస్ అధికారులు ఉండేది లాండ్ ఆర్డర్ ఫ్రామ్ కాపాడేకే కాదా అనేది నా ప్రశ్న రెండోది ఎప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి నేను అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా పోలీసులు అడ్డుకుంటారు తప్ప జేసీ అనుచరులు కానీ జేసీ కానీ ఎవరు కూడా ఒక్క రోజు కూడా అడ్డుకుండే కానీ అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడంలే అతను ఏం చెప్తాడంటే పద్దన్నే మెసేజ్ పెడతారు కార్యకర్తలు అందరూ ఇంటికాడికి రావాలా బ్రేక్ఫాస్ట్ పెడతాండాము అని అది పెడతానే మన వాళ్ళంతా అలర్ట్ అవుతారు పోలీస్ అధికారులంతా మీరు రాకూడదు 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 అని ఈ లాండార్ ప్రాబ్లము ఇద్దరు ఉంటే వచ్చింది అని చెప్తాను నేను బయట ఉన్నా ఆడ వస్తుంది ఇప్పుడు పద్నాలుగు నెలలు నేను బయట ఉండ ప్రవాగడిని పద్నాలుగు నెలలు పన్నెండు నెలలు పంపిండి బయటికి ఏముండదు కదా పంచండి సరే ఆరు నెలలు ఉండేటట్టుగా మీరే కదా అధికారులు మీరే కదా చేస్తాండి అది అది మంచి చేస్తున్నారు చెడు చేస్తున్నారు మీరు కనీసం పండుకున్నప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఆలోచన చేయండి ఓ వ్యక్తికి మేము న్యాయం చేస్తున్నాము అన్యాయం చేస్తున్నాము కనీసం మనసాక్షి అనేది ఇటు ఉండాలి ఎవరికైనా కానీ ఇదన్నీ చూస్తా అంటే ఇప్పుడు ఉండేటువంటి యువకులు సివిల్స్ రాసేదానికి కూడా ఇష్టపడడంలే అనంతపురం జిల్లాలో ఇంత దారుణంగా తయారైంది ఈ పరిస్థితుల్లో రేపు ఇంకా సివిల్స్ రాసి ఐపిఎస్లో అయితే ఇంకా ఎంత దారుణంగా పరిస్థితులకు ఉండాల్సి వచ్చిందో అనే ఉద్దేశంతో సివిల్స్ రాయాలన్నా కూడా యువకులు ముందుకు రావడంలే ఒకసారి ఆలోచన చేయండి అధికారులు అందరూ కూడా మనం యువతకు కానీ పొలిటికల్కి కానీ అందరికి కానీ మనం ప్రజలకు ఏ మెసేజ్ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి ఆలోచన చేసి మీరు నిర్ణయాలు తీసుకోండి ఎవడో మున్సిపల్ చైర్మన్ చెప్తే మీరు పాటించుతంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి ఎప్పుడైనా కానీ తిరుగుబాటు అనేది ఈ విధంగానే వస్తుంది అది పోలీస్ అధికారుల మీద కావచ్చు రాజకీయాల గుండా కావచ్చు తిరుగుబాటు అనేది వచ్చేది అనేది ఎట్లొస్తుందంటే అంచువేయడం వల్లే వస్తుంది ఆ తిరుగుబాటు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేరు మీరు పెడితే నాలుగు కేసులు పెడతారు నాలుగు గేట్లు కొడతారు మీరు మళ్ళీ కొత్తగా ఒకటి అని పెట్టింటారు రాయలసీమలో ఎక్కడ లేదు అనంతపురంలో దాంతో తీసుకుని నాలుగు గేట్లు కొడతారు ఏదో ఒకటి ఒప్పించారు కేసులు పెడతారు ఈ కేసులకు దీనిలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు అందరూ కూడా గట్టి భద్రంతోనే మా కార్యకర్తల నాయకులు ఉన్నారు ఏదో రోజు ఫేస్ చేయాల్సింది తప్పదు ఇంత అంచువేది ధోరణి ఎవరు గుడికి సహించరు ఎవరు సహించరు పెద్దలు లేచి మన పిల్లల్ని తిరుతా కొడతా అంటే వాడు ఇంటి నుండి బట్టలు పెట్టుకొని పోతాడు అలాంటిది రాజకీయ నాయకులు చైతన్యవంత ఉండేటువంటి మండలాలు చైతన్యవంతం ఉండేటువంటి కాన్షియన్స్లో దాంట్లో ఎంతోమంది కమ్యూనిస్టులు ఉన్నారు మంచి మంచి లీడర్లు ఉన్నారు అందరూ ఉన్నారు అలాంటి కాన్షియన్స్లలో అనగదుతే ధోరణి అయితే మంచిది కాదని నేను చెప్తాను